అత్తాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇందిరానగర్ అనే ఏరియాలో ఒక చౌరస్తాలో ఈ చనిపోయిన ఒక అతను మక్బూల్ అని, తర్వాత అబ్రార్, మనోజ్ కుమార్ అని ముగ్గురు కూర్చొని చైర్స్లో. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పక్కన చౌరస్తాలో రోడ్డు మీద కూర్చొని ఉన్నప్పుడు 8:40 టైంలో ఇదే ఏరియాకి సంబంధించిన అంజద్ అని ఒక అతను వచ్చేసి డైరెక్ట్గా వచ్చి అతన్ని స్టాబ్ చేయటము, అతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే ఆ మక్బూల్ చనిపోవడం జరిగింది. దీనికి రీజన్ ఏంటి అనేది వెరిఫై చేస్తున్నాం ఇప్పుడు. ఈ మక్బూలు 60 year, about 60 years ఉంటాయి, అతనికేమో 40 ఇయర్స్ ఉంటాయి. ఇక్కడ లోకల్ వాళ్ళు ఏదో చెప్తారు డబ్బులు పంచాయతీలు ఉన్నాయని, కానీ రీజన్ ఏంటి యాక్చువల్గా పంచాయతీ ఉంటే ఎందుకు దేనికోసం ఉంది అనేది కూడా ఇంతవరకు వెళ్ళలేదు. అతను అక్యూజ్డ్ కూడా ఇక్కడ ఉన్న ఇల్లు అమ్ముకొని బయటకు వెళ్ళిపోవడంతో టీమ్స్ పెట్టాం. Teams are on the job. ఇప్పుడు ఇమీడియట్గానే అతను అరెస్ట్ చేస్తాం.
ఎన్ని కత్తిపోట్లు సార్? కత్తిపోట్లు ఎన్ని ఉన్నాయి?
4 ఉన్నాయి.
ఇద్దరి మధ్యలో అసలు అంటే ఆర్థిక లావాదేవీనా, పార్టీ వ్యవహారం, అసలు ఏం జరిగింది? అంటే రంజిత్ రెడ్డి
పార్టీ ఏం లేదు, ఇక్కడ అందరూ దీంట్లో ఒకటే పార్టీలో ఉండేవాళ్ళు. అందులో ఈ పార్టీలో గొడవలు అయితే కూడా రీజన్ లేదు. అతను 60, అతను ఇతనేమో 40, 35, 40 ఇయర్స్ ఉన్నవాళ్ళు. ఏమి ఇష్యూస్ ఆ యాంగిల్లో లేవు. వాళ్ళు పొద్దున కూడా మాట్లాడుకున్నారు, ఇక్కడికి వచ్చి బడే బాయ్ అని నమస్తే పెట్టిపోయినారు, అది ఇదని పక్కన విట్నెస్లు చెప్తే తెలుస్తుంది. మనీ అన్నారు కానీ మరి అతనేమో ప్లాస్టిక్ బిజినెస్ చేస్తున్నాడు, మరి ఏ ఇష్యూ అనేది ఇంకా కరెక్ట్ లేదు. అతను పట్టుకొని వస్తే కానీ తెలుస్తుంది ఇది. పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, తర్వాత ఈ చుట్టుపక్కల ఉండే నైబర్స్ కానీ వీళ్ళందరూ ఎవరు చెప్పలేకపోతున్నారు. వీళ్ళిద్దరు క్లోజ్గా ఉంటాము, వీళ్ళిద్దరు ఇక్కడే ఉండటం అందరూ కలిసి చూసిందే ఇది. కాబట్టి ఇంకా we are searching for the clues.
దొరికినప్పుడు ఎవరున్నారు?
మక్బూల్తో పాటు ఇంకో సార్, మక్బూల్ పాటు ఇంకో గాయ, మక్బూల్తో పాటు ఇంకో గాయ.
Maqbool.
గాయాలు.
Preview.